భూమి గగన్కి రానని చెప్పడంతో శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమి చెయ్యి పట్టుకొని, ప్రేమించిన వాడి కోసం కన్న వాళ్ళను వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళున్న ఈ కాలంలో నువ్వు ప్రేమించిన గగన్కి వస్తానని మాటిచ్చి నా కోసం వెళ్లకుండా ఆగిపోయావంటే ఏం చెప్పాలో కూడా తెలియడం లేదు. నిన్ను కన్నందుకు నా జన్మ ధన్యమైపోయిందమ్మా. నీకు ఈ ప్రపంచంలో ఏం కావాలన్నా సరే నీ పాదాల దగ్గరికి తీసుకొచ్చి పెడతాను. ఒక్క వాణ్ణి తప్ప నువ్వు ఏదైనా కోరుకో తల్లి, నీ కోరిక తీరుస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతో ఎమోషనల్ అవుతూ, వద్దు నాన్న, నాకు ఏమీ వద్దు, ఇప్పుడు నాకంటూ ఉన్న ప్రపంచం మీరే, నేను బతికున్నంత వరకు మీ దగ్గరే ఉండిపోతాను, ఇలాగే మీ ప్రేమను అందించండి చాలు అని చెప్పి భూమి శరత్చంద్రతో అంటూ ఉంటుంది. మరోపక్క భూమి తనతో రానందుకు గగన్ ఎంతగానో బాధపడతాడో. ఇక బార్కి వెళ్ళి మందు తాగుతూ భూమిని తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.